నేను సెక్రటరేట్లో ఒక వర్క్ ఉండి వెళ్ళినాను. శ్రీధర్ బాబు గారిని కలిశాను. క్యాలెండర్ రిలీజ్ ఫంక్షన్ చేయించుకొని కిందికి వచ్చాను. ఈ టైం సుమారు ఎంత అవుతుందో, ఈవినింగ్ అయిపోయింది, చాలా ఎయిట్ అయిపోయింది అనుకుంటా. కిందికి ఎయిట్ సెవెన్ అవుతుందేమో. అప్పుడు వస్తూనే కింద దిగగానే బా బిర్లా మందిర్ దర్శనం ఎంత బాగా, బిర్లా మందిర్ ఎంత బాగా కనపడుతుంది అంటూ బిర్లా మందిర్ వైపు చూస్తూ ఓం నమో వెంకటేశాయ అనుకొని ఇలా అక్కడ రాజేష్ ఠాకూర్ గారు ఉన్నారు కదా, రామగుండం ఎమ్మెల్యే, ఆయన కారు ఉంది అక్కడ. కారు చూసి సెక్యూరిటీని అడిగాను, బాబు అన్న లేరా అంటే, లేరు మేడం ఇప్పుడే మళ్ళీ పైకి వెళ్ళిండ్రు అంటే పైన కలిశారు నాకు. ఉన్నారా ఒకసారి కలవాలంటే మళ్ళీ వస్తారు మేడం అన్నారు. అప్పుడే ఇంకా నాయకులు ఎవరెవరో కార్లన్నీ తీసుకొని వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. నేను కొంచెం ఈ లోపల మా అసిస్టెంట్ ఊర్మిళ, మేడం రండి ఇంకెంతసేపు అని చెప్ పదండి లేట్ అవుతుంది అని అనుకుంటే ఇట్లా నన్ను చేయబట్టి ఇట్లా ఒక గుంజుడు గుంజుడు తీ తీసుకొచ్చింది. కథం దందం రెండు మూడు రాళ్ళు పడ్డాయి పైనుంచి, రాళ్ళు కూలిపోయిందో ఏదైంది. షాక్ అనమాట. అమ్మ అది మన నెత్తి మీద పడి ఉంటే ఖతం అయిపోయే వాళ్ళం మనం అని. ఆ కారు మీద కూడా పడింది అది. అక్కడ సెక్యూరిటీ కూడా కొంచెం లోపలికి ఉన్నారు, వాళ్ళ మీద పడలే కానీ ఎగిరి రాళ్ళు అటువైపు పడ్డాయి. ఎన్ని రాళ్ళు, ఐదారు రాళ్ళు పడ్డాయి. భయపడిపోయాం మేము. అమ్మయ్య అందుకే ఓం నమో వెంకటేశాయ అని కింది దిగగానే అనుకోవాలి అని అనుకున్నాను. అనుకొని అంటే అహర్నిశలు భగవంతుడిని ప్రార్థించడం వల్ల మనకు ప్రమాదం తప్పిస్తాడని అనిపించింది. అనిపించి మళ్ళీ ఆయనకే దండం పెట్టుకుంటూ ఇంకా సెక్రటరేట్ సచివాలయం నుంచి బయటికి వచ్చేసాము. వీర మహిళలుగా అమ్మ మాకు మా ఊర్మిళనే నా ప్రాణం. ఊర్మిళ మరి భగవంతుడు ఇద్దరు నా ప్రాణం కాపాడినారు. మీ అరుంధతి శ్రీ శ్రీవాణి, మీ సోషల్ వర్కర్, మీ లాయర్, మీ సామాజిక ఫైటర్, లీగల్ ఫైటర్, ప్రజాసేవకురాలు, రైటర్, రచయిత, all in one, allrounder star, allrounder star me Srivani. Thank you, thank you. సచివాలయంకి కొంచెం రిపేర్ చేయండి అన్న, అంతా చెకింగ్ చేసుకోండి ముఖ్యమంత్రి గారు, జాగ్రత్త. మాకేమన్నా జరిగి ఉంటే మొత్తం ప్రపంచం అంతా అమ్మో మేడం మీద ఇలా పడిందని అందరికీ తెలిసిపోయేది, నా పేరు అంతా పెద్ద పరేషాన్ అయ్యేది. నాకు అసలే డబ్బులు లేవన్నా, నాకు అలాంటిది ఏది జరగొద్దు, నాకే కాదు ఎవరికి జరగొద్దు. మీరు ముఖ్యమంత్రి గారు ఏదైనా నాకు మానవ హక్కులు లేదంటే ఎక్కడైనా చైర్మన్గా ఇస్తారు ఏదన్నా అని అనుకుంటున్న, ప్రజాసేవ ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు వైస్ చైర్మన్ ఇచ్చారు, చాలా సేవ చేయించారు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పార్టీలోనే ఉన్నా. అయితే పార్టీలు ఏవైనా కానీ ప్రజాసేవ ముఖ్యం నాకు. అందుకని తెలంగాణలో జనసేన లేదు కాబట్టి, లేకుంటే జనసేననే ముందుకు తీసుకెళ్ళన్నా, లేకపోతే మీరు ఏదైనా పదవి ఇస్తారో చెప్పండి. Thank you.